అఖండ సినిమా బాలకృష్ణ అభిమానులకు పండగ లాంటి సినిమా. మొదటి నుంచి చివరి వరకు మాస్, ఆధ్యాత్మికత, యాక్షన్ అన్నీ కలిసిన ప్యాకేజ్ ఇది. బాలయ్య డబల్ రోల్లో కనిపించి తన ఎనర్జీతో సినిమాను ముందుకు తీసుకెళ్లారు. ముఖ్యంగా అఘోర పాత్రలో ఆయన look, dialogue delivery, screen presence అభిమానులకు విపరీతంగా ఆకట్టుకుంటాయి. కథ పెద్దగా కొత్తదేం కాదు, కానీ చెప్పిన విధానం మాత్రం బాగుంది. మంచి చెడు మధ్య పోరాటాన్ని ఆధ్యాత్మికత కోణంలో చూపించిన విధానం సినిమాకి ప్రత్యేకతను తీసుకొచ్చింది. విలన్ల పాత్ర కూడా స్ట్రాంగ్గా ఉండడంతో కథలో టెన్షన్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. కొన్ని సీన్స్లో లాజిక్ కంటే ఎలివేషన్ ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. కానీ మాస్ ప్రేక్షకులు అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు. తమన్ సంగీతం సినిమాకి పెద్ద ప్లస్. బ్యాక్గ్రౌండ్ స్కోర్ థియేటర్లో గూస్ బంప్స్ ఇస్తుంది. ఫైట్స్, డైలాగ్స్కి ఈ మ్యూజిక్ బాగా సెట్ అయింది. సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. ముఖ్యంగా కాశీకి సంబంధించిన సన్నివేశాలు, విజువల్స్ బాగా ఉన్నాయి. కొన్ని సన్నివేశాలు కాస్త లెందీగా అనిపించవచ్చు. మధ్యలో కథ స్లో అయిన ఫీలింగ్ వస్తుంది. అయినా క్లైమాక్స్ వచ్చేసరికి మళ్ళీ హైప్ పెరుగుతుంది. మొత్తం మీద అఖండ సినిమా Balayya స్టైల్, మాస్, భక్తి, యాక్షన్ ఇష్టపడే వారికి ఖచ్చితంగా నచ్చుతుంది. ఫ్యాన్స్కి అయితే ఇది ఫుల్ మీల్స్ లాంటి సినిమా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.